Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఇంకా ఇక్కడికి వస్తే నిన్న పెట్టినప్పుడు చూపిస్తాం అసలు బలం ఏంటి. హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు, మహిళ మీద మాట్లాడిన ఆయన ఇంటికి పరామర్శ అని. ఎనభై మూడు సంవత్సరాల పెద్దావిడ ఇంట్లో ఉంటే ఏ వస్తువు బాత్రూంలో ఉన్న కమ్మోట్లతో సహా ఏది వదలకుండా పగలగొట్టారు. వంద మంది మూక అభిమానులు, వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదంట, అభిమానులు అంట. ఆ అభిమానులే ఒక పత్రికా విలేకరి మీద దాడికి పోయారు. పట్ట పగలు వాళ్లే వీడియో షూట్ చేసి వాళ్ళే రిలీజ్ చేశారు. చూడండి ఎంత బరి తెగించుంటారు. కూటమి ప్రభుత్వంలో కొత్త సంస్కృతి. ఏం చెప్పాలా? ఇల్లు ధ్వంసం చేసి నెల్లూరుకి వస్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో ఉంటే ఆయన చూడడానికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చారు. అది ఎక్కడ తప్పు అవుద్ది? మాజీ మంత్రి రోజా గారి మీద ఎలా మాట్లాడారు? ఇది వరకు మాట్లాడారు కొందరు పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం చెందిన పెద్దలు. మొన్నటికి మొన్న ఇప్పుడు నగర ఎమ్మెల్యే మాట్లాడారు, ఏమన్నా ఖండించారా? జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా రాక సందర్భంగా ఆయన స్వాగతం పలుకుతూ నెల్లూరు టౌన్కు విచ్చేసిన వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటుండా, ఇదే ఐక్యత ఐక్యంతో ముందుకు సాగుతూ త్వరలో రాబో ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేస్తున్నారు. మీటింగ్కి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలేదు, డుమ్మా అని రాస్తున్నారు ఏ పేపర్లో.
అంటే మామూలుగా మొత్తం మాట్లాడిన తర్వాత మేము ప్రశ్నలు అంటాం. యాక్చువల్లీ ఇది చైర్మన్ గారు చెప్పాల్సిన మాట. సంతకం పెట్టి మరీ చైర్మన్ గారు ఎందుకు రాలేదు, మిగతా అసలు కౌన్సిలర్స్ అంతా ఎందుకు రాలేదు? ఒకటిన్నర నెలలో జాతర ఉంది, మనం దాని సందర్భంగా టౌన్ కొంచెం శుభ్రపరచాల్సిన అవసరం ఉంది, కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. అందుకని కొంచెం అర్జెంటుగా ఈ పనులు చేపట్టాలి అని, అందుకనే దానికి అత్యవసర మీటింగ్ అని కమిషనర్ గారు ఒక రెండు రోజుల ముందర తీసుకుని వచ్చి, జాతర కాబట్టి సరే అన్నట్టు, అంటే నేను కూడా చైర్మన్ గారిని అడిగితే చెప్పిన మాట ఇది, ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు. సంతకం పెట్టడం జరిగింది. ముప్పై ఒకటి తేదీని చూశారు. ఆ టైంకి స్ట్రైక్ కాలేదు అది. నేను అదే అన్నా, అమ్మ మన జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కదా, మరి ఇక్కడ మీటింగ్ అందరూ రావాలి కదా. ఇది వరకు వెంకటగిరిలో ఎప్పుడు జరగలే, ఒకసారి సంతకం పెట్టిన మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది. పూర్వం లేకుండా ఆగిపోయిన సందర్భం నాకు తెలిసి ఇదే మొదటిసారి, అవునా? అందుకని దీన్ని ఏ విధంగా చేయాలి, చెప్పి వాయిదా వేయొచ్చా లేకపోతే నోటీస్ మళ్ళీ అందరికీ పంపించడమా అనేది కొంచెం తర్జన భర్జన పట్టిన మాట వాస్తవం. మేము నెల్లూరులో ప్రోగ్రాం కింద బిజీగా మేము, ఎవరి పాటి వాళ్ళు కూడా సలహాలు కానీ మాట్లాడలు కానీ ఈ దీనిలో మాకు తెలిసింది, ఒకవేళ మళ్ళా కొత్త డేట్ పెట్టి చెప్తా ఉన్నాం, ఎవరు విలేకరు మిత్రులు వాళ్ళు చెప్పినట్టున్నారు. ఇంకా ఎవరో ఒకరిద్దరు కౌన్సిలర్స్ వస్తే వాళ్ళు ఏదో మాట్లాడిన మాటకు మాత్రం నేనేం చెప్పను, అది వాళ్ళ మీదకి వదిలేస్తాను, వేస్ట్ మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా మా వైసీపీ అంటే ఎవరు రాలేదని కూడా అనడానికి లేదు. ఇద్దరు వైసీపీ కౌన్సిలర్స్ వచ్చారు, చూశారు కదా, వైసీపీ కౌన్సిలర్స్ కదా వాళ్ళు, అవునా కదా? అయితే వాళ్ళని కూడా అడగండి, వైసీపీ కౌన్సిలర్స్. జగన్మోహన్ రెడ్డి గారు దయదలిచి అసలు అనర్హత వేటు కూడా వేయలే, పోనీలే పాపం. సో అది చైర్మన్ గారితో కమిషనర్ మాట్లాడి కొత్త డేట్ ఏదో ఫిక్స్ చేసి అది జరుగుతుంది కాబట్టి దాని మీద పెద్ద చర్చ అనవసరం. మూడో పాయింట్.
దుబాయ్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం జరిగినప్పుడు వెంకటగిరిలో విలేకరులు నన్ను ఇట్లా అన్నారా అన్నారు. వెంకటగిరి అంటే వెంకటగిరి టౌన్ కాదు, మీకు అదొకటి గుర్తు చేస్తున్నారు. నేను నెల్లూరు అంట, అంటే నెల్లూరు టౌన్ కాదు, నెల్లూరు జిల్లా. వెంకటగిరి టౌన్ అని అంటే వెంకటగిరి టౌన్, డక్కిలి, బాలాయపల్లి అని చెప్తారు. వెంకటగిరి అంటే ఇది నా నియోజకవర్గం. సో ఎవరైనా అయి ఉండొచ్చు, అది ఇక్కడ విలేకరులు అయి ఉండొచ్చు, మండలాల్లో విలేకరులు అయి ఉండొచ్చు, ఎక్కడైనా కానీ నేను మంచి ఉద్దేశంతోనే అంటా కానీ ఎప్పుడు ఎవరిని విమర్శించను. అని నేను ఎప్పుడు చెప్తా, విలేకరుల హక్కు ఆల్ ఇండియా పాస్ అంట. ఏ పార్టీ ప్రోగ్రామ్ అయినా, ఏ పార్టీ నాయకుడి దగ్గర అయినా ఇట్లా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పోయే హక్కు మీకే ఉంది. సో మాకు తెలియని విషయాలు కూడా మేము కూడా కొందరిని అడిగి మరీ తెలుసుకుంటాం. దాన్ని నేనేదో తప్పుగా అన్నట్టు ఎత్తి చూపిస్తూ ఒక కథనం, కానీ దానిలో గమనించాల్సింది మీరు ఒకటి ఉంది. అంటే మీరు ఎవరైనా ఫీల్ అయి ఉంటే మాత్రం అది తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను మంచి మనసుతోనే మంచిగానే చెప్పిన, నేను ఎలా చెప్పానో నా నేను ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు, కానీ అది రాసిన వ్యక్తి గురించి కూడా మీరు తెలుసుకోవాలి. రాసింది ఎవరు? తెలుగుదేశం అధికార ప్రతినిధి, మీడియా అధికార ప్రతినిధి, అవునా? మరి ఆయన రాసింది అట్టే ఉంటాయి కదా, అందుకని అది తీసి పక్కన పడేసింది. అది దానిలో తప్పుగా మీరేం చేయలేదు, విషయం తెలియజేసిన అంతేగాని దానిలో తప్పు లేదు. ఎందుకంటే అది కూడా వెంకటగిరి నియోజకవర్గం కిందే వస్తుంది. సైదాపురంలో వెంకటగిరి నియోజకవర్గం సంబంధించింది. ఒక పేదవాడి పంట తొమ్మిది సంవత్సరాలుగా నిమ్మ చెట్లు వేసి కాపుకొస్తే నిర్దాక్షిణ్యంగా జేసీబీలు పెట్టి చెట్లను తొలగించారు. నేను ప్రాణం ఉన్న చెట్లు కాబట్టి ఐదు వందల ప్రాణాలు తీశారు అని నింద వేసిన. దానికి ప్రభుత్వం జవాబు చెప్పాలి. ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత అరవై రోజులు టైం ఉంటుంది ఇచ్చిన వ్యక్తి చెప్పుకోవడానికి. నాలుగు రోజుల్లో తొలగించారు. ఆ అవసరం ఏమొచ్చింది అని అక్కడ చెబుతూ ఈ నోటీసు ఒక ఐదు నెలల క్రితం కూడా ఇచ్చారు. అప్పుడు కూడా కోర్టు గవర్నమెంట్ సరిగా నోటీస్ ఇవ్వనందువల్ల మీరు ఈసారి సక్రమంగా రూల్స్ పాటించి ఏదైనా చేయండి అని. అది గవర్నమెంట్ భూమి అని అంటది గవర్నమెంట్. సర్వే నంబర్ ప్రకారం నూట పదిహేను ఎకరాలు ఉంది, దానిలో నలభై ఎకరాలు అన్యాక్రాంతమైంది. దాన్ని మేము తిరిగి స్వాధీనం చేసుకుంటామని నోటీసులు ఇచ్చారు. పేదలకు పట్టాలు కూడా ఇవ్వచ్చు. మన ఎమ్మెల్యే రామకృష్ణ గారు కూడా ఫిబ్రవరిలో పోయారంట. ఆ నోటీస్ ఇచ్చినప్పుడు వేరే కార్యక్రమం పోయి వీళ్ళకి అన్యాయం జరగదు, పట్టాలు ఇప్పించే బాధ్యత నాది అని ఫిబ్రవరిలో మాట ఇచ్చారంట. ఫిబ్రవరి నుంచి జూలై అయింది. మరి మధ్యలో ఏమైందో కానీ పట్టాలైతే వాళ్ళకి రాలా. ఒకవేళ ప్రభుత్వ భూమి అంటే ఆల్టర్నేట్ అన్న ఇప్పించండి, లేదా అదే ఇప్పించండి, వాళ్ళు అదే కోరుకున్నారు. ప్రాణం ఉన్న చెట్లు ఐదు వందల చెట్లని నరికేశారు. దాని మీద స్పందిస్తూ అప్పుడు కూడా చెప్పిన, ఇదివరకు మాట ఇచ్చారు ఎమ్మెల్యే గారు, అధికారం ఉంది, ఆ మంచి పని చేయండి, ఇదివరకు చెప్పినట్టు రాజీనామాలు వద్దు, ఆ మంచి పని చేసి ఆ ఘనత ఆ క్రెడిట్ అంతా కూడా మీరే తీసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేనే మిమ్మల్ని అభినందిస్తాను. ఆ సందర్భంగా చెప్పిన మాట ఈ విలేకరులు. అందుకని కదా, అంటే ఈనాడైనా జ్యోతి అయినా కూడా చదవాలి మనం. పార్టీలో చట్టపరమైన వ్యవహారాలు సూచనలు సలహాలు ఇచ్చేందుకు న్యాయవాది జయప్రకాష్ జెట్టీని మున్సిపల్ సలహాదారులుగా ఇరవై మూడు వరకు కొనసాగారు. మరో మూడేళ్ల పాటు సలహాదారులుగా ఉండేలా గతంలో ఆమోదించారు. ఈ క్రమంలో రెండేళ్లుగా న్యాయ సాయం అందించడంలో జాప్యం చేయడంలో ఇతని నియామకం రద్దుపరిచేందుకు కౌన్సిల్ ఆమోదం కోసం ఇరవై నాలుగవ అంశంగా పొందుపరిచారు. ఎవరు పొందుపరిచారు చెప్పాలి, రాయలా పొందుపరిచారు.
ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్ ఇరవై ఒక్క మంది, పురాధ్యక్షురాలు వైకాపా వైకాపాకు చెందిన వారు కావడంతో, అయ్యా అందరూ వినాలి, మోహన్ గారు మీరు మరీ ముఖ్యంగా, ఎందుకంటే పాయింట్ ఈనాడు పేపర్, సాక్షి పేపర్ కాదు. రెండు రెండేళ్లుగా న్యాయ సేవలు అందించడంలో జాప్యం చేయడంలో ఇతని నియామకం రద్దుపరిచేందుకు కౌన్సిల్ ఆమోదం కోసం ఇరవై నాలుగవ అంశంగా పొందుపరిచారు. ఎవరు పొందుపరిచారు? మన ఈనాడు అడుగుదాం తెలవదు. ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్లు ఇరవై ఒక మంది, పుర అధ్యక్షురాలు వైపా వైకాపాకు చెందిన వారు కావడంతో తొలగించేందుకు సుముఖంగా లేకపోవడంతో పొందుపరిచింది ఎవరో రాయలా. కానీ పొందుపరిచిన తర్వాత ఏ బాబు ఒకసారి చెప్తున్నామంటే అదే
సైలెంట్లో పెట్టు ఇంకోటి.
పొందుపరిచింది ఎవరో రాయలా, పొందుపరిచారు అని పెట్టారు. కానీ ఉన్న కౌన్సిలర్స్ అందరూ వైకాపాకు చెందిన వారు, వారు సుము తొలగించేందుకు సుముఖంగా లేకపోవడంతో వీరు సమావేశానికి హాజరు కాలేదని సమాచారం. చాలా క్లియర్గా ఉంది కదా. పొందుపరిచింది ఎవరు? ఎవరో పొందుపరిచారు. అది ఇష్టం లేక ఆయన తొలగించడం సుముఖంగా లేకపోవడంతో సమావేశానికి హాజరు కాలేదని సమాచారం. అది కూడా ఆయన వస్తున్నాడు. క్లారిటీ వచ్చిందా లేదా? ఇది పొందుపరిచింది మేం కాదు, ఎవరో ఇరికిచ్చారు, దొడిదారిన ఏ దారిన. దానికి సుముఖంగా లేదని హాజరు కాలేదు అంటే దానిలో కొంత నిజమే ఉండొచ్చు, కానీ ఏది సుముఖంగా లేరని హాజరు జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం అది కూడా రాశారు పాపం.